పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ యొక్క ధ్యేయమని పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దాదిరెడ్డి మధుసూదన్ రెడ్డి పేర్కొన్నారు. పుట్టపర్తి పట్టణంలోని సాయినగర్ నందు పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ విస్తృత ప్రచారం చేపట్టారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలోని 9 పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఆదరణ పెరుగుతుందని, మళ్లీ పూర్వ వైభవం రాబోతుందని తెలిపారు. ఈ సందర్భంగా మధుసూదన్ మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న మతోన్మాదం బీజేపీకి ఓటుతో గట్టిగా బుద్ధి చెప్పాలని కోరారు. వామపక్షాల పొత్తుతో బరిలో ఉన్న పుట్టపర్తి ఎమ్మెల్యేగా మధుసూదన్ రెడ్డిని, హిందూపురం ఎంపీగా షాహిన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున విస్తృతంగా ప్రజల్లోకి కాంగ్రెస్ 9 గ్యారంటీలని తీసుకెళ్తున్నాం. అందులో భాగంగా మేము ఈరోజు ప్రచారంలో పుట్టపర్తి ఎస్సీ కాలనీలో ఉన్నాం. ఇక్కడ ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. నేను ఒకటే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దేశంలో రిజర్వేషన్లు రద్దు చేయాలని కుట్ర పన్నుతున్న మోడీ గారికి సపోర్ట్ చేస్తే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవరికి ఓటేసినా బీజేపీ అలయన్స్ ఎన్డీఏ కూటమికి ఓటేసినట్టే అని తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈరోజు ఇంకా బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు అట్టడుగునే ఉన్నాయి. వాళ్ళ రిజర్వేషన్లు రద్దు చేస్తే ఈరోజు వాళ్ళకు ఎదగడానికి మరింత వాళ్ళకు అవకాశం ఉండకుండా పోతుందని తెలియజేస్తున్నా. అందుకే మీరు ఈ రాష్ట్రంలో ఎవరికి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే, జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే. ఎందుకంటే ప్రతి బిల్లు బీజేపీ పెట్టే ప్రతి బిల్లుకి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మద్దతు తెలుపుతున్నారు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ బడుగు బలహీన వర్గాలకి ఖచ్చితంగా మేలు చేసే పార్టీ అవుతుందని తెలియజేస్తున్నా. కాంగ్రెస్ 9 గ్యారంటీలను చూసుకుంటే కాంగ్రెస్ 9 గ్యారంటీల్లో ఒకటి ముఖ్యమైనటువంటి ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతుంది. తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడే అవకాశం ఉంది. ఇకపోతే రెండవ గ్యారంటీ కింద రుణమాఫీ, రైతు రుణమాఫీ 2 లక్షలు ప్రకటించారు. రైతుల పైన ఎవరికైనా ప్రేమ ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీని అని చెప్తున్నాం. ఎందుకంటే స్వతంత్ర భారతదేశ చరిత్రలో రైతులకి మేలు చేసిన పార్టీ ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ నేను తెలియజేసుకున్నా. రైతులకి 2 లక్షల రుణమాఫీ ప్రకటించినాం. అలాగే మూడవ గ్యారంటీగా KG to PG ఉచిత విద్యని ప్రవేశపెడుతున్నాం కాంగ్రెస్ పార్టీ గెలిస్తే. అది మూడవ గ్యారంటీ. నాలుగవ గ్యారంటీ కింద రైతులకి 50% మద్దతు ధరతో ఖచ్చితంగా రైతులకు మేలు చేకూర్చే విధంగా ఇంకొక గ్యారంటీ ప్రవేశపెట్టినాం. అంతేకాకుండా ఈరోజు మీరు చూసుకుంటే ఇందిరమ్మ ఇండ్లు ఎస్సీ కాలనీల్లో, ఎస్టీ కాలనీలో ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇండ్లు దర్శనం దర్శనమిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఇచ్చిన విధంగా ఏ పార్టీలో కూడా ఈరోజు రైతులకు కానీ, లేకపోతే బడుగు బలహీన వర్గాలకు కానీ, లేకపోతే ఈ అట్టడుగున వర్గాలు ఎవరికైనా కానీ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఈరోజు ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇల్లు దర్శనమిస్తున్నాయి. అదొక గ్యారంటీగా. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే కేంద్ర ప్రభుత్వం ద్వారా 30 లక్షల ఉద్యోగాలు, పైచిలుకు ఉద్యోగాలు, అలాగే రాష్ట్రంలో ఉన్న 3 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలియజేసుకుంటున్నాం. అంతకు మించి ఇంకొక పథకం, అద్భుతమైన పథకం, ఈరోజు రైతులు, రైతు కూలీలు ఈరోజు హ్యాపీగా ఉన్నారంటే వాళ్లకు పని లేకపోయినా 100 రోజుల గ్యారంటీ కింద మనము ఉపాధి హామీ పథకం అని చెప్పి ప్రవేశపెట్టినాం. ఈ ఉపాధి హామీ పథకం కింద ప్రతిరోజు ఇప్పుడు 270 రూపాయలు వస్తుంది ప్రతి రైతు కూలీకి. ఉపాధి హామీ పథకంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 400 రూపాయలు ఇస్తామని తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి అద్భుతమైన గ్యారంటీలు కాంగ్రెస్ ప్రవేశపెట్టింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో అపూర్వ స్పందన లభిస్తుంది. అంతేకాకుండా పోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ, ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని బలంగా విశ్వసిస్తున్న ఈ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని తెలియజేసుకుంటూ సెలవు.